దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడు నీకు వేలాది వందనములు స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయంలో మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము ఆఖరి భాగమును చదువుకుందాం. అతడు చేయునది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. ఇక్కడ యోసేపు యొక్క జీవితాన్ని మనం గమనిస్తున్నాం. దేవుడు ఒక అద్భుతమైనటువంటి కృపను యోసేపుకు దేవుడు అనుగ్రహించాడు. ఏంటంటే అతడు చేసే ప్రతి దానిని కూడా దేవుడు సఫలము చేస్తున్నాడు. ఏ కార్యమైతే ఆయన అనుకుంటున్నాడో, ఏ పనైతే చెయ్యాలనుకుంటున్నాడో, ఆలోచన చేస్తున్నాడో, ప్రతి దానిని కూడా దేవుడు సఫలము చేస్తున్నాడు. ఆ కార్యములో ముందుకు వెళ్ళడానికి యోసేపుకు దేవుడు సహాయం చేస్తున్నాడు, కృప చూపిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అతడు చేసే ప్రతి పనిలో సక్సెస్ లేకపోతే ఆ పని సఫలం అవ్వడానికి గల కారణాన్ని మనం గమనించగలిగితే ఇరవై ఒకటో వచనంలో మనం చూస్తున్నాము, యెహోవా యోసేపునకు తోడైయుండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను. ఇతడు చేసే ప్రతి పనిలో సఫలము పొందడానికి గల కారణం ఒకటి, దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుడు ఎల్లవేళలా ప్రతి సమయాలలో ప్రతి పరిస్థితులలో యోసేపుకు తోడుగా ఉండి నడిపిస్తున్నాడు. రెండు, దేవుని యొక్క కనికరము యోసేపు మీద ఉంది. దేవుడు కనికరిస్తున్నాడు, దయ చూపిస్తున్నాడు, ప్రతి విషయాలలో సహాయం చేస్తున్నాడు. మూడు, చెరసాల అధిపతికి యోసేపు పట్ల కటాక్షమును కలుగు చేశాడంట. దేవుని స్తోత్రం. ఎక్కడున్నాడు యోసేపు అంటే చెరసాలలో ఉన్నాడు. చేయనటువంటి తప్పుకు శిక్ష అనుభవిస్తూ ఉన్నాడు. కానీ ఆ చెరసాలలో కూడా దేవుడు కృపను అనుగ్రహించాడు.
చెరసాల అధిపతికి యోసేపు పట్ల ఒక కటాక్షమును, కరుణను అతనికి అనుగ్రహించినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవుడు ఇతనికి తోడుగా ఉండడానికి గల కారణం, దేవుని కనికరమును పొందడానికి గల కారణం, చెరసాల అధిపతి యొక్క కటాక్షమును పొందడానికి గల కారణం మనం గమనిస్తే యోసేపు యొక్క భక్తి జీవితమే. యోసేపు దేవునికి ఎంతగానో నమ్మకంగా ఉన్నాడండి. దేవుని ఎడల భక్తి కలిగి ఉన్నాడు. మనుషుల కొరకు యోసేపు జీవించలేదు ఈ లోకంలో. మనుషులు ఏమనుకుంటారు అని మనుషుల కొరకు యోసేపు ఏనాడు కూడా బ్రతకలేదు. ఒకటే అనుకున్నాడు, దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుడు నా జీవితాన్ని గమనిస్తున్నాడు, కాబట్టి ఈ లోకంలో దేవుని కొరకు నేను బ్రతకాలి. పాపము దగ్గరగా ఉన్నప్పటికీ కూడా, చేసే అవకాశం ఉన్నప్పటికీ కూడా చేయడానికి భయపడ్డాడు. దేవుడు నన్ను చూస్తున్నాడు, ఈ పాపము నేను చేయను అని ఆ యవ్వన వయసులో పాపము నుండి పారిపోయినటువంటి వ్యక్తిగా యోసేపు జీవితాన్ని మనం గమనిస్తాం. ప్రతి విషయంలో దేవునికి నమ్మకముగా ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం, నమ్మకమైనటువంటి వానికి దీవెనలు మెండు. ఈరోజు మనము కూడా ఈ లోకంలో దేవుని కొరకు మనము నమ్మకముగా యథార్థముగా జీవిస్తే మనం చేసే ప్రతి పనిలో కూడా దేవుడు సఫలతను అనుగ్రహిస్తాడు, విజయమునిస్తాడు, కృపను అనుగ్రహిస్తాడు, తన యొక్క సహాయాన్ని మనకు అందించే దేవుడుగా ఆయన ఉంటాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు యోసేపు వలె మనం జీవించినప్పుడు ఆయన తోడుగా ఉంటాడు, కనికరమును పొందుకుంటాం, కటాక్షమును అనుగ్రహిస్తాడు. అంత మాత్రమే కాదు, మనం చేసే ప్రతి పనిలో దేవుడు కృప చూపిస్తాడు, విజయాన్ని అనుగ్రహిస్తాడు. యోసేపులాగా నమ్మకముగా, యథార్థముగా, భయభక్తులు కలిగి మనము జీవించినప్పుడే దేవుని ఆశీర్వాదము మనము పొందుకుంటాం. అటువంటి సహాయము పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించి దేవుని కొరకు బ్రతికే కృపను దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించి తన కృపతో నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనములు ప్రభువా. యోసేపు ఎలాగైతే నీ యొక్క కృపను పొందుకున్నాడో, అతడు చేసే ప్రతి పనిలో ఎలాగైతే సఫలతను పొంది ఉన్నాడో, నీ యొక్క ఆశీర్వాదము పొందుకుని ఉన్నాడో, అటువంటి కృపను, ఆశీర్వాదమును, సహాయమును వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. యోసేపు వలె నమ్మకముగా, యథార్థముగా, భయభక్తులు కలిగి మీరు చూస్తున్నారన్నటువంటి ఒక భయముతో మేము జీవించడానికి సహాయం చేయమని వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యం చేయండి. దేనికోసమైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో ఆ కార్యము జరుగునుగాకని ప్రార్థన చేస్తూ ఆరోగ్యం దయచేయండి, సమాధానము దయచేయండి. ఉద్యోగాలలో, వ్యాపారాలలో, ఎడ్యుకేషన్లో, కుటుంబ జీవితంలో మీ సహాయమును దయచేసి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.